అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వెజ్ బిర్యానీ. నార్మల్గా అందరు రకరకాలుగా వెజ్ బిర్యానీ చేస్తుంటారు కదా, అలా కాకుండా ఇలా గ్రీన్ వెజ్ బిర్యానీ చేయండి, చాలా బాగుంటుంది. నేను అనడం కాదు, మీరు కూడా ట్రై చేశాక చెప్తారు చాలా బాగుందని. ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. నేనైతే రెండు కప్పుల వరకు బాస్మతి రైస్ని అరగంట సేపు నానబెట్టుకున్నాను. తర్వాత ఈ రెసిపీ కోసం పావు కప్ వరకు క్యారెట్, తర్వాత బీన్స్, తర్వాత క్యాప్సికమ్, అలాగే ఆలు ముక్కలు, తర్వాత పావు కప్ వరకు ఎండు బఠానీలు ఒక నైటే నానబెట్టుకొని ఉంచుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఐదు నుండి ఆరు వరకు ఎల్లిపాయ ముక్కలు, తర్వాత చిన్న అల్లం ముక్క చిన్న కట్ చేసుకొని దాంట్లో వేసుకోండి మిక్సీ జార్లోకి. తర్వాత ఐదు నుండి ఆరు వరకు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కారమే దీంట్లో వాడతాం కాబట్టి మీరు తినే తగ్గట్టే పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పావు కప్ వరకు పుదీనా, అలాగే కొత్తిమీర కూడా కొంచెం మనం మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని పేస్ట్ చేసుకోవాలి కాబట్టి కాస్త కొత్తిమీర పుదీనా అనేది ఎక్కువనే తీసుకోవాలి. దాన్ని మిక్సీ చేసుకొని పక్కన ఉంచుకోండి పేస్ట్ లాగా చేసుకొని. తర్వాత ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి, మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాజీరా, తర్వాత రెండు బగారా ఆకులు, తర్వాత రెండు అనాస పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే మరాఠీ మొగ్గ రెండైనా రెండు, అలాగే నాలుగు నుండి ఐదు వరకు లవంగాలు, రెండు ఇలాచీలు, తర్వాత ఒక ఐదు నుండి ఆరు వరకు కాజు కొంచెం రెడ్డిష్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మసాలా దినుసులు అనేది మీ విష్, మీరు కాస్త ఘాటుగా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు మసాలా దినుసులు. తర్వాత ఆనియన్ సన్నగా కట్ చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు అన్ని కూరగాయల ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. క్యారెట్, బీన్స్, ఆలు ముక్కలు, మీ దగ్గర కాలీఫ్లవర్ ఉంటే కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత బఠానీ, ఇదంతా వేసుకొని బాగా వేయించుకోండి. మనకు ఆయిల్లో వేయించుకోవాలి కూరగాయ ముక్కలు. తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా వేయించుకోవడానికి మూత పెట్టేసేయండి ఒక ఐదు నిమిషాలు. ఆ లోపు మనం మగ్గిపోతాయి కూరగాయలు అనేవి, కొంచెం వే ఆయిల్లో కూడా వేగుతాయి. తర్వాత దీంట్లో మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, పుదీనా కొత్తిమీర, ఆ పేస్ట్ అనేది దీంట్లో వేసుకోవాలి. ఆ పేస్ట్ మంచిగా ఆ కూరగాయలు పట్టేంత వరకు ఉంచుకోవడానికి బాగా కలుపుకొని మూత పెట్టేయండి ఒక ఐదు నిమిషాలు. తర్వాత మూత తీసేసరికి మనకు మంచిగా మగ్గుతాయి మన కూరగాయలు కూడా, అలాగే పేస్ట్ కూడా మంచిగా పడుతుంది కూరగాయలకి. తర్వాత ఇప్పుడు మనము టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగు పెరుగు అలాగే దీంట్లో బిర్యానీ మసాలా, తర్వాత పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ధనియాల పొడి కూడా ఇదే టైంలో వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టాలి. బిర్యానీ మసాలా లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, గరం మసాలా ఉంటే సరిపోతుంది. తర్వాత హాఫ్ హాఫ్ నిమ్మకాయ ముక్క దాంట్లో మంచి పిండుకొని దాంట్లో బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్నాక ఆల్రెడీ మనం బాస్మతి రైస్ అనేది ముందే నానబెట్టుకున్నాం కదండి అరగంట ముందు, దాన్ని ఇప్పుడు వాటర్ అంతా తీసేసి దాంట్లో రైస్ వేసుకోవాలి. మీరు వాటర్ వేసుకొని మరిగినాక రైస్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా చేసుకోవచ్చు, ఏ స్టైల్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తా, ఓసారి అలా చేస్తా అండి. తర్వాత రైస్ కొంచెం మగ్గినాక ఇప్పుడు దాంట్లో వాటర్ వేసుకోవాలి. ఒకటికి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
కలుపుకొని మూత పెట్టుకోండి. ఫ్లేమ్ అనేది ఈ టైంలో హైలోనే ఉండాలి. మనకు వాటర్ అనేది మనకు రైస్ అనేది చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. అలాగే రైస్ కూడా మంచిగా అవుతుందండి. ఇలా వేయడం వల్ల మంచి ఫ్లేమ్ అనేది కొంచెం హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకొని ఇదే టైంలో మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎంత ఎంతసేపు హైలో ఫ్లేమ్ అంటే మనకు రైస్ అనేది వాటర్ రైస్ అనేది దగ్గరకు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి రైస్ని. ఇలా చేస్తే రైస్ మంచిగా అవుతుంది మనకి. ఈ ఇంతసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, వాటర్ రైస్ అనేది కొంచెం దగ్గరకు వచ్చింది. ఇంతసేపు ఉడికించుకున్నాక దీన్ని మీరు ఈ టైంలో మీరు ఫ్లేమ్ అనేది తగ్గించుకొని ఫ్లేమ్ అనేది తగ్గించుకోవాలి. తగ్గించుకొని దానిపైన మంచి మూత పెట్టుకోండి. మంచి కొంచెం మెల్లగానే కలుపుకోండి, ఎందుకంటే బాస్మతి రైస్ పట్టుకుని ఇరుగుతుంది కాబట్టి. దానిపైన ఏదైనా బరువు పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకున్నాక కొంతసేపు అయినాక ఫ్లేమ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతే, రెడీ అయిపోతుంది మనకు. ఆవిరి కూడా బయట పోకుండా ఇలా బరువు పెడితే మనకు రైస్ మంచిగా అవుతుంది. పుల్లలు పుల్లలుగా మంచిగా రైస్ కూడా తొందరగా అవుతుంది ఇలా చేయడం వల్ల. మళ్ళీ రైస్ కూడా విరగదండి బాస్మతి రైస్. అంతే అండి, రెడీ అయిపోయింది వెజ్ బిర్యానీ. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీన్ని వట్టికైనా తినచ్చు, లేకపోతే సూప్ చేసుకుని అయినా తినేయచ్చు, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. And thank you so much for watching. Please నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. And thank you so much. Bye bye.